Vandemataram 150 మహోత్సవం parliament లో జరిగిన discussion normal discussion కాదు. మన civilization కి వెన్నెముక ఇచ్చిన గీత మహోత్సవం. ప్రధానమంత్రి Modi గారు "This is the historic moment for parliament" అని చెప్పారు. బ్రిటిష్ వాళ్ళ anthem అయిన "God Save the Queen" Jabardasth టైంలోనే ఆ గీతాన్ని పారదోలి Vandemataram ఇచ్చిన శక్తి అంతా ఇంత కాదు మన భారత్. అప్పటి స్వాతంత్ర పోరాట యోధులకి, సంస్కర్తలకి ఎంతో ఇన్స్పిరేషన్. 50వ సంవత్సరం పూర్తి చేసుకున్నప్పుడు మనం ఇంకా బానిసలానే ఉన్నాం. 100వ సంవత్సరం పూర్తి చేసుకున్నప్పుడు అబీజ్మెంట్, సెన్సార్షిప్ అనే అంధకారం టైం ఉంది. 150 వసంతం పూర్తి చేసుకున్నప్పుడు గౌరవించే నేషనల్ మూవ్మెంట్ అయినా గౌరవించాల్సిన వాళ్ళే సభకి దూరంగా ఉన్నారు. వారే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. మేబీ వాళ్ళ ఫారిన్ DNA వాళ్ళని ఆపిందని MP's కటువుగా అంటున్నారు. బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్ర పోరాట సమయంలో ఈ గీతాన్ని ఉద్యమకారులు ఆలపిస్తే అక్కడే షూట్ చేసేవారు. ఈ గీతమే మన భారతదేశ హార్ట్ బీట్, వెన్నెముక. 1937లో జిన్నా అభ్యంతరం చెప్పినప్పుడు నెహ్రూ ఇది ముస్లిమ్స్ కి ఇరిటేషన్ అని లెటర్ రాసి నేషనల్ సాంగ్ నుంచి కట్ చేశారు. ఇది దుర్గమ్మతో భారతమాతను పోల్చారని మొదటి రెండు స్టాంజాల వరకే పరిమితం చేశారు. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ హాఫ్ సాంగ్ గా డివైడ్ చేశారు. కానీ ఇప్పుడు కూడా అదే రాజకీయం. DMK ఏ రాజా అంటాడు Vandemataram యాంటీ ముస్లిం అని, బంకిం చంద్ర చటర్జీ కూడా ఒక యాంటీ ముస్లిం అని అంటుంటే India Alliance was completely silent. ఎవరికి ధైర్యం లేదు మాట్లాడటానికి. ఇది జస్ట్ స్టేట్మెంట్ కాదు, భారతీయ నాడి మీద డైరెక్ట్ అటాక్. 1950లో మహాత్మా గాంధీ రాశారు, "Vandemataram is sweeter than national song, its mission to awakens patriotism." Rajendra Prasad, Patel, Azad అందరూ ఇష్టపడి గళం విప్పారు. బట్ విభజన చేసింది కాంగ్రెస్. Vandemataram is not just song, ఇది మన రక్తం, నాడి, వెన్నెముక, మదర్ల్యాండ్ రోర్. ఇప్పుడు 150 సంవత్సరం ఏ కాంప్రమైజ్ వద్దు, అబీజ్మెంట్ వద్దు. We stand tall and say Vande Mataram, Vande.